తొందర, నీ దెబ్బకి జాబులు పోయేలా ఉన్నాయిరా. అకీ ముందు ఇవ్వు, వెళ్ళు.
Okay,
I hope you enjoyed the food sir. ఏదో అన్నాడు.
Good afternoon ma'am. పొద్దున్న నుంచి కనిపించలేదు, బయటికి వెళ్ళారా?
అది నేను అడగాలిగా, మర్యాదగా చెప్పు, ఎక్కడికి వెళ్ళావు?
మేడం ఫోర్ not టూలో బిర్యానీ ఇచ్చా, త్రీ not టూలో జ్యూస్ ఇచ్చా.
మరి నాకు కనిపించలేదు.
మీరు వెళ్ళేలోపు తాగేసి ఉంటారు కదా వాళ్ళు.
ఫుడ్ కాదు, నువ్వు నువ్వు కనిపించలేదు.
మేడం మీరు మార్నింగ్ పూట ఏం చెప్తారు? స్పార్క్ లాగా పని చేయమంటారు. స్పార్క్ ఎక్కడైనా కనిపిస్తుందా మేడం?
అది కాదు దాస్.
మేడం ఇట్లాంటి సోది ఉంటే మీరు సిక్స్ ఓ క్లాక్ తర్వాత పెట్టుకోమన్నారు. నన్ను నా పని చేసుకొనియండి.
Hello, at least three not టూలో ఆర్డర్ అని చెప్తున్నారు, వెళ్ళి చూసుకో.
Okay madam.
ఈ హోటల్లో నగేష్, నాగసాయి ఎంత మంది ఉన్నారు, నువ్వు ఒక్కడివే ఎందుకింత లేజీగా ఉన్నావు?
ఇండస్ట్రీలో పూజా హెగ్డే, రష్మిక ఇలా చాలా మంది ఉన్నారు. నువ్వు ఒక్కదానివి ఎందుకు క్రేజీగా ఉన్నావు అని మేము అడిగామా madam?
అది Valet parking.
Oh
Enjoy your soup sir. చేది అమ్మా, అడుక్క తిన్నోడు క్యారెక్టర్ అన్నా చేయొచ్చు కానీ డబ్బున్నోడు క్యారెక్టర్ మాత్రం చేయొద్దు లైఫ్ లో.
Fundago, enjoying the life, huh?
అపరా నువ్వు
I need to tell you something tomorrow. Rent కట్టాలి వారం తెలుసు angle.
కొంచెంసేపు కష్టాలు మాట్లాడకురా, దండం పెడతా. కీర్తి ఫోన్ వస్తే ఉచ్చ పడిపోతుంది నాకు.
Keerthi calling, Fundago, enjoying the life, huh?
నేను దూకేస్తా, నేను దూకి చచ్చిపోతా.
Hey, don't jump, huh? Fundago.
Hello,
నువ్వు S R pharma life company C E O కాదు కదా?
నీకెవరు చెప్పారు?
రిసెప్షన్లో అడిగితే చెప్పారు.
అసలు నువ్వెందుకు వెళ్ళావు ఆఫీస్కి ఇప్పుడు?
నువ్వు చెప్పింది నిజమేమోనని, నీ హండ్రెడ్ క్రోర్స్ ప్రాజెక్ట్ ఓకే అయిందేమోనని నీకు సర్ప్రైజ్ ఇద్దామని నేనొస్తే హ, నాకు బాగా షాక్ ఇచ్చావు కదా.
అది కాదు కీర్తి, నేను ఒకసారి చెప్పేది విన్.
నువ్వేం చెప్పకు, కమ్ here right now.
ఆ? ఏంటి సార్ పాత సామాన్లు గేయాలా?
Valet parking.
ఊడి అమ్మ ఇది అమ్మితే చాక్లెట్ రాదు వ్యాలెట్ అంటాడు. రెండు భుజాలు పైకెత్తాడు పుష్ప త్రీ ఏంటి? ఏ ఏమైందిరా? ఇప్పుడు ఏమైందో చెప్పండి రా ఫస్ట్.
కీర్తి ఆ సంజయ్ గారి కంపెనీకి పోయిందంట,
పోనేరా.
అవునా?
నా పని బొక్కైంది.
పోనీ.
ఫండగో.
నా జీవితం ఎవడి కంపెనీ, ఎందుకు వచ్చా, ఎక్కడుంది ఇది? హాయ్ కీర్తి, సడన్ సర్ప్రైజా? నాతో ఇంకా ట్రావెల్ చేయాలని ఉంది కదా.
Stop. సక్సెస్ఫుల్ గా చీట్ చేసావు కదా.
చీట్ చీట్ చేయడం అంటే, నేను చీట్ చేయడం అంటే ఎవరు చెప్పారు నీకు?
నీ రిసెప్షనిస్టే.
పట్టపగలు ఏంట్రా వాళ్ళ రొమాన్స్?
నువ్వు కళ్ళజోడ పెట్టుకుని కళ్ళు మింగినట్టున్నాయి, వాడు దొరికిపోయేలా ఉన్నాడు అక్కడ.
ఎవరో చెప్పింది నమ్ముతావా, నేను చెప్పేది నమ్ముతావా?
అప్.
నాకు ఉద్యోగం వచ్చింది నాన్న.
నీకు ఉద్యోగం ఇచ్చిన మహానుభావుడు సీఈఓ ఎక్కడరా?
దేనికి నాన్న?
ఆయనకి thanks చెప్దామని రా.
మీ కొడుకు ఉద్యోగం ఇచ్చిన మహానుభావుడు అదిగో అక్కడ అమ్మాయితో మాట్లాడుతున్నాడు, ఆయనే సీఈఓ.
స్టాక్ మార్కెట్ పడిపోతావు నువ్వు నాతో ఇంత డిస్కషన్ చేస్తే నేను చాలా బిజీ నేను.
అయితే పద, ప్రూవ్ చేయి. కమ్.
కాదు, లోపల పారాసిటమాల్, సారిడాన్ వీళ్ళందరూ నా హెల్ప్ కోసం కాన్ఫరెన్స్ లో వెయిట్ చేస్తున్నారు. ఎవర్రా
మీ వల్లే మా అబ్బాయికి కంపెనీలో జాబ్ వచ్చింది సార్. Thanks చెప్దామని వచ్చాం. ఈ ఉద్యోగం ఇచ్చి మా వాడికి లైఫ్ ఇచ్చారు సార్.
ఎవర్రా ఉద్యోగం ఇచ్చింది? నేను ఇచ్చి మర్చిపోయినా. హ్యాపీ కదా? బాగా చదువుకొని కంపెనీకి మంచి పేరు తీసుకురావాలి. నా అంత పెద్ద సీఏ కాకపోయినా మంచి సీఏ కావాలి నువ్వు, ఓకేనా? గుడ్ లక్, బయలుదేరు.
సార్ అది సీఏ కాదు సార్, సిఈఓ.
టెస్ట్ చేశా, ఫస్ట్ డే కదా జాబ్, టెస్ట్ చేశా.
మావాడు సేఫ్.
సారీ, ఈ రోజు మిమ్మల్ని.
That's okay.
మీరు ఇంకా కన్విన్స్ అవ్వలేదు. నేనేం చేయాలి చెప్పండి.
అలా ఏం లేదు, it's okay. కాకపోతే just wanted to ask you one question.
అడగండి.
మీరు ఆ రోజు నైట్ నాకు గర్ల్ ఫ్రెండ్ ఉందా అని ఎందుకు అడిగారు?
ఓ అద్దా, అది నేను ఒక ఫ్యాషన్ స్టూడెంట్ని కదా, తనకి ఒక మంచి డిజైనర్ డ్రెస్ చేద్దామని అడిగాను.
నిజంగా దానికే అడిగారా?
అవును.
ఉంది, గర్ల్ ఫ్రెండ్ ఉంది.
ఆ రోజు లిఫ్ట్ లో ఏం జరిగిందో గుర్తుందా? ఆ రోజు లిఫ్ట్ లో.
ఏ లిఫ్ట్?
అదే మనం చాలా తాగాం and I was all over you. Of course.
Yeah baby.
ఒరే రాత్రికి తాగుదామన్నావు కదరా.
రాత్రి గురించి ఏం చెప్తా చెప్పు.
రాత్రి గురించే.
I still have body pains you know.
Body ఎవరికో అప్పగించేసాడు. ఈసారైనా పెరగడం తినకపోతే చాలు.
ఏ అందరు చూస్తున్నారు బేబీ. సరే.
అరే వీడికి మనం అంటే ఎంత ప్రేమరా, లవ్ you రా.
రూమ్కి వచ్చాయి, రూమ్కి వచ్చాయి, రెండు రౌండ్లు వేద్దాం.
మీరు అదా?
ఏది?
అందుకే ఆ రోజు నన్ను టచ్ చేయలేదు కదా.
ఏ అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు.
అయ్యో మీరేమో పెద్ద బ్యాట్స్మెన్ అనుకున్నానే, ఇప్పుడు పిచ్చే ఖాళీగా ఉంది.
ఏ నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నాను, చాలా పెద్ద బ్యాట్స్మెన్, కొడితే సిక్స్ అయితే. లైన్ వేస్తున్నావా? నచ్చానా? కాదు, కిస్ ఒక్కటేనా?
సెకండ్ స్టేజ్ కి వెళ్ళడానికి టైం ఉంది.
What the f is problem? Overtake చేయి.
ఫాల్తుగాడు. వాళ్ళు ఏదో తాగేస్తున్నట్టున్నారు, వాళ్ళతో మనకి ఎందుకు చెప్పు. దారుణ పోయే ఎదవలు.
సెకండ్ స్టేజ్కి వెళ్తాం ఓవర్టేక్ చేస్తే.
అంటే వాడిని ఇప్పుడు ఓవర్టేక్ చేస్తే వాని ఇంట్లో నా ఇంజన్ వాడదింగే. Coffee cap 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 the. మరి ఓవర్టేక్ చేస్తే సెకండ్ స్టేజ్కి వెళ్ళొచ్చన్నావు. మెడికల్ షాప్ దగ్గర ఆపనా?
Get out. Get out of my car.
Hello, this is my car.
రోజు ఎలా ఉండాలని చెప్పేదాన్ని, ఈ రోజు ఎలా ఉండకూడదు అని మాట్లాడదాం. సి,
దొరికిపోయాం రా.
one mistake and you're out అని గొంతు నొప్పొచ్చేలా నేను చెప్తూనే ఉంటాను. ఇది ఫైవ్ స్టార్ హోటలా లేకపోతే అన్నపూర్ణ లాడ్జా?
షిట్, కీర్తి వచ్చింది.
Oh yeah, please come ma'am, please. I'm the manager of this hotel.
ఓయమ్మ.
I need to clarify few things.
What happened?
తను మీకు ఎలా పరిచయం?
ఇక్కడనే, ఈ హోటల్లోనే.
అంటే మీకు తను ఫుడ్ సర్వ్ చేశాడా?
తను ఎందుకు ఫుడ్ సర్వ్ చేస్తాడు?
సారీ మేడం, తను సిక్స్ ఇయర్స్ నుంచి ఇక్కడే వెయిటర్గా పనిచేస్తున్నాడు.
I wanna be the best in the game, invest in my name. Check no restraints, I'm obsessed with the pain. I ingest, I retain, assess and I change. Possessed by the thought I'll be free one day from society's restraints. Money, clout and fame, mud, disease, a plague. We all love to hate, have to play the game, have to make a name. All our insecurities are on display. This is war with the enemy, think that it was meant to be. Living in a time where disease is on every screen. I won't let them fester me, I know most are festering. Negativity is a plague for the mentally weak. No mercy.
All I got is working, never stop searching, never quench the thirsty. I'm toxic and psychotic with this logic, you can't stop it. It's been chronic since I was a boy, so neurotic and chaotic.
I was built to last with the webs I'm weaving.
Go!
I could change the past with all I'm achieving. Got my foot on gas, never stop competing. If you break like glass, then this life's gonna eat 'em. Make mistakes real fast, then you learn how to beat 'em. If you take off the cast, you can see all the healing. If the pain's in the past, move on from the grieving. Put your foot on the gas, no, never stop competing, yeah.
I've been doing this, I'm on it. I just wanna be iconic. Sipping on a gin and tonic, got me going off when I'm on this topic, yeah. If I ever play, I want it. You know that I'm always honest. Stay away from those who are toxic, keep 'em out your face, no way, you don't want 'em, yeah. Don't try to drain my energy, the enemy is everything. It's mentally, unhealthily, spreading like a rare disease. But I won't let it get to me, I don't need your therapy. I can leave a legacy of leading by intensity. Come on, we can fight this, freedom is priceless. Spread just like a virus, living in a crisis. Do you feel courageous? Do you seek greatness? Trust me, you can take it, go on and take your aim, yeah.
Built to last.